క్లుప్తంగా చెప్పండి.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ తిరుపతి కలెక్టరేట్ ఆఫీస్లో ఆర్ఓ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలకి ప్రతీకగా రాబోయే ఎలక్షన్ ఉంటుందని, ఎందుకంటే ఎందుకు ఈ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని చెప్తున్నామంటే, ఈ తిరుపతి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమానికి దాదాపుగా తొమ్మిది వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలని తిరుపతి లోక్సభ నియోజకవర్గానికి కేటాయిస్తే, అలాగే ప్రతి గుమ్మాన్ని ఎక్కడా కూడా ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి పార్టీలు, కులాలు, మతాలు, వర్గాలు ఏమి చూడకుండా ఆయన అందించారు. అలాగే అభివృద్ధి పరంగా దాదాపుగా రెండు వేల పంతొమ్మిదికి పైన అంటే ఇరవై సంవత్సరాల పాటు తిరుపతి లోక్సభ నియోజకవర్గానికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ ఇండస్ట్రీస్కి సంబంధించి వచ్చితే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరుపతి లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల నిధులకు సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఫ్యాక్టరీలను తీసుకురావడం జరిగింది. తద్వారా నలభై మూడు వేల ఏడు వందల ఉద్యోగ కల్పనలు చేయడం జరిగింది. అదే కాకుండా తిరుపతి లోక్సభ స్థానానికి సంబంధించినటువంటి ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో గ్రామ స్వరాజ్యాన్ని సాధించడం కోసం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వెచ్చించినటువంటి వ్యయం ఎంత అంటే దాదాపుగా ఐదు వేల కోట్లకు పైన. అంటే ఇటు సంక్షేమానికి కావచ్చు, అలాగే గ్రామ స్వరాజ్యానికి సంబంధించినటువంటి ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేయడంలో కావచ్చు, అలాగే ఈ తిరుపతి లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతలందరికీ కూడా ఉద్యోగ కల్పన కోసం ఆయన తీసుకొచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఒకవైపు, అలాగే రోడ్ కనెక్టివిటీ కోసం దాదాపుగా తిరుపతి పార్లమెంటు నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా దాదాపుగా పదహారు వేల కోట్ల రూపాయలని నిధులను రాబట్టుకోవడంలో కావచ్చు, అలాగే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించి దాదాపుగా రెండు వందల కోట్లకు పైగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి ఫండ్ ఇప్పించడంలో కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తిరుపతి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి న్యాయం చేశారు. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా చేశారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఆయన్ని ఆశీర్వదిస్తారు. ఆయనకి తిరుపతి లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు వారధిగా ఉంచినటువంటి నా మీద తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రజలందరూ చక్కని దీవెనలు అందిస్తారని, మంచి మెజారిటీ ఇచ్చి ఇదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే కోరుకున్నారో తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేయాలని ఏదైతే ఆయన తపన పడ్డారో దానికి అందరూ వీళ్ళందరి దీవెనలు ఉంటాయని కోరుకుంటూ మరొకసారి తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రజలందరికీ ఒక విన్నపం, ఖచ్చితంగా అభివృద్ధికి సంక్షేమం రెండు కళ్ళలాగా సాగాలంటే ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పది కాలాల పాటు ఉండాలి. దానికి మీ అందరి చల్లని దీవెనలు ఉండాలని, మీ గురుమూర్తిని ఆశీర్వదించాలని, ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి మా లోక్సభ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ అభ్యర్థులందరికీ ఒక ఓటు, అలాగే ఎంపీ అభ్యర్థిగా నిలబడే నాకు ఒక ఓటు, మా శాసనసభ్యు సభ్యులకి ఒక ఓటు వేయాల్సిందిగా విన్నవించుకుంటూ ధన్యవాదాలు. తెలియజేస్తున్నాను.